శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో చివరి రోజు అక్టోబర్ 2న జరగనున్న చక్రస్నానం ఏర్పాట్లను TTD EO Anil Kumar Singhal తనిఖీ చేశారు. అలాగే ఈవో జేఈఓ వి సుబ్రహ్మణ్యం, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు, అలాగే సివిఎస్ఓ కేవి మురళీకృష్ణులతో కలిసి శ్రీవారి పుష్కరిణి వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. ఉదయం 6 గంటల నుంచి 9 గంటల మధ్య ఉత్సవమూర్తులకు అలాగే తిరుమాంజనం, చక్రస్నానం నిర్వహిస్తామని ఈవో తెలిపారు. చక్రస్నానం రోజున రోజంతా పవిత్ర గడియలు ఉంటాయని, భక్తులు ఎప్పుడైనా పుష్కరిణిలో పవిత్ర స్నానం ఆచరించవచ్చని విజ్ఞప్తి చేశారు. భక్తులు క్రమశిక్షణతో గేట్ల ద్వారా ప్రవేశించాలని కోరారు. చక్రస్నానం కోసం 1000 మంది పోలీసులు, 1300 మంది విజిలెన్స్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బందిని కూడా మోహరించి పటిష్ట భద్రతా చర్యలు చేపట్టామని ఈవో తెలిపారు.
భక్తులతో కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, మరీ ఎర్లీగా వచ్చి ఇబ్బంది పడకుండా, అంటే కొంతమంది దీనికి కూడా ఒక ప్రత్యేకమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తంలోనే స్నానం చేస్తే బాగుంటుంది అనేది ఆ తాయప్రయత్నంతో వాళ్ళు ముందుకు వచ్చి కొంచెం హడావడి చేస్తూ ఉంటారు. అట్లా చేయకుండా పోలీస్ డిపార్ట్మెంట్, టీటీడీ అధికారులు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు పాటిస్తూ ముందుగా వాళ్ళని బయట ఉన్నటువంటి గ్యాలరీస్లో ఎక్కడెక్కడైతే ఎంట్రీ పాయింట్స్ ఉంటాయో, ఎక్కడి నుంచి అయితే భక్తులు వస్తారు, ఇవన్నీ కూడా పోలీస్ యంత్రాంగం, విలేజ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పరిశీలించి ఎంట్రీ పాయింట్స్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ గ్యాలరీలో కూడా ఎక్కడెక్కడ భక్తులు ఉంటారు, ఉదయం నుంచి వాళ్ళని ఆ గ్యాలరీలో కూడా కూర్చోపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆఫ్టర్ that దాదాపు 5:30 ఆ ప్రాంతంలో వాళ్ళు ఈ పుష్కరిణి చుట్టూ ఉన్నటువంటి స్టెప్స్ మీద కూడా తీసుకువచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం కలిపి ఒక్కసారి మన కెపాసిటీ చూసుకున్నట్లయితే దాదాపు 9400 వరకు మన కెపాసిటీ, పుష్కరిణిలో స్నానం చేసేటువంటి కెపాసిటీ. సో ఇటువంటి యావరేజ్గా మనం ప్రతి సంవత్సరం చూసుకున్నట్లయితే కంప్లీట్గా 3 రౌండ్స్ సాధారణంగానే ఉంటాయి. ఆ 3 రౌండ్స్ తర్వాత వస్తున్నటువంటి భక్తులు స్నానం చేసుకుని బయటికి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇప్పటికే ఒక నెల క్రితమే పుష్కరిణిలో ఉన్నటువంటి వాటర్ ఇవంతా కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఎవాక్యుయేట్ చేసి ఫ్రెష్ వాటర్ కూడా.
శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన చక్రస్నానం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రోజు చాలా మంది భక్తులు ఇక్కడికి చక్రస్నానానికి వస్తారు కాబట్టి వారికి కావాల్సిన అన్ని భద్రతా చర్యలు పోలీస్ శాఖ పరంగా తీసుకోవడం జరిగింది. చైర్మన్ మరియు ఈఓ గారి ఆధ్వర్యంలో పోలీస్ మరియు విజిలెన్స్, టీటీడీ వారి సహకారంతో కంప్లీట్ కోఆర్డినేట్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చే భక్తులు సురక్షితంగా సంతోషంగా చక్రస్నానంలో ఇన్వాల్వ్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ శాఖ తరపున అటు పార్కింగ్, తర్వాత ఇటు గ్యాలరీస్కి సరిపోయే ఫోర్స్తో పాటు దాదాపు 1000 మంది ఫోర్స్ని వివిధ స్థాయి అధికారులను చక్రస్నానం కోసం.